కృష్ణం వందే జగద్గురుం. ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు చక్కని ఒక గణపతి కృతిని మనం నేర్చుకుందాం. ఇది చాలా ఫేమస్. ఈ పాట పాడితే ఒక స్టేటస్ సింబల్గా అందరూ అనుకుంటారు, ఆ పాట పాడారా, అది చాలా కష్టమైనది, వాళ్ళు పాడారు అన్నంతగా నేము ఫేము వస్తుంది. దీనిని పెద్ద పెద్ద సింగర్స్ చాలా లాంగ్గా పాడతారు. మనం చాలా ఈజీగా చాలా సులభంగా నేర్చుకుందాం, పాడుకుందాం. మరి ఫస్ట్ టైం చూస్తుంటే మీరు మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లైక్ ఇవ్వట్లేదు, సరేనా? అలాగే షేర్ చేయండి. మరి మనము ఇంకా పాట నేర్చుకుందాం. ఈ పాట నాట రాగంలో ఉంది, ఆది తాళము. దీనిని మనకు పూజ్యులు ముత్తుస్వామి దీక్షితర్ వారు మనకు ఈ కృతిని అందించారు. అదే మహాగణపతిం మనసా స్మరామి. మరి నేర్చేసుకుందామా? మహాగణపతిం, గణపతిం అన్న తర్వాత అక్కడ వచ్చేట్టుగా చూసుకోండి. మహాగణపతిం మనసా స్మరామి అని రెండోసారి మనం అనవలసి ఉంటుంది. మూడోసారి అనేటప్పుడు మహా మహా, అక్కడ మహా అన్న తర్వాత కొంచెం మనము అక్కడ మహాగణపతిం మనసా స్మరామి, సరేనా? ఇప్పుడు వశిష్ఠ వామదేవాది వందిత వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. అక్కడ మీరు ఆలాపనలు అవన్నీ ఇచ్చేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. వాటిని మనం కట్ చేసుకుని పాడుకుంటే బెస్ట్. ఎందుకంటే కొత్తగా పాడే వాళ్ళకు, ఇంకా సంగీతం రాని వాళ్ళకు ఈజీగా ఉండటానికి నేను చెప్తున్నాను కాబట్టి అక్కడ మీ సౌలభ్యం కోసం నేను చెప్తున్నాను. మహాగణపతిం ఆ అని మీరు గమకాన్ని జోడించుకోవచ్చు. అది కట్ చేసినా పర్వాలేదు, సరేనా? మళ్ళీ ఒక్కసారి పల్లవిని మనము, పల్లవి ఒక్క చరణమే అన్నట్లు ఉంటుంది ఇందులో. మనం మళ్ళీ ఒకసారి పల్లవిని పూర్తిగా యాజ్ it is నేను పాడతాను, మీరు వినండి, సరేనా? మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. ఆ ప్రతి నోట్ కూడా చివరి వరకు వెళ్ళేట్టుగా చూసుకోవాలి. ఇన్కంప్లీట్గా విడిస్తే అందంగా ఉండదు, సరేనా? ఇప్పుడు మనము నెక్స్ట్ ఇక చరణం అన్నట్లు చరణానికి వెళదాం. మహాదేవసుతం మహాదేవసుతం. మహాదేవుడు అంటే ఎవరు? శివుడు, శివుని యొక్క కుమారుడు అని అర్థం అన్నమాట. మహాదేవసుతం ఆ అక్కడ మీరు గమకం ఇవ్వాలంటే ఇవ్వచ్చు, కట్ చేసేయాలనుకుంటే కట్ చేసుకోవచ్చు. అది మీ ప్రయత్నము, మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, సరేనా? మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం. సాహిత్యం బాగా అర్థమైంది కదా. మహాదేవసుతం గురుగుహ నుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహన మూషికవాహన మోదక ప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. ఆ మరో మంచి కీర్తనతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆ గణనాథుని ఆశీర్వాదం మీ పైన ఉండాలని మనసారా వేడుకుంటున్నాను. ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేస్తూ ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీరామ్, జై భారత్, జై హింద్.